కృష్ణా జిల్లా గన్నవరంలో ఉపాధి పథకం కింద నిర్మించిన పశువుల త్రాగునీటి తొట్లను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ప్రధాన కార్యదర్శి శశిభూషణ్ కుమార్ ప్రారంభించారు. రాష్ట్రంలో సుమారు పదహైదు వేల పశువుల త్రాగునీటి తొట్లను నిర్మిస్తున్నట్లు చెప్పారు. పదహైదు రోజుల్లో పూర్తి చేయాలని సీఎం ఆదేశించారని తెలిపారు. ఇవాల్టి వరకు పదహైదు వేల తొట్లను నిర్మించి ప్రారంభించామని వెల్లడించారు.
సీఎం గారు ఆదేశాల మేరకు మొన్న జరిగిన కలెక్టర్ కాన్ఫరెన్స్లో సీఎం గారు ఆ, మొత్తం రాష్ట్రంలో ఒక ట్వెల్వ్ థౌజండ్ పన్నెండు వేలు క్యాటిల్ ట్రఫ్ ఫిఫ్టీన్ డేస్లో ఈ పశువుల కోసము నిర్మించాలని ఒక ఆదేశం ఇచ్చారు. ఆ ఆదేశం మేరకు మన డిపార్ట్మెంటు, జిల్లా కలెక్టర్ గారు, ఇక్కడ ఉన్న గ్రామ సర్పంచులు అందరితో సహా ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు సెకండ్ ఏప్రిల్ సెకండ్ ఏప్రిల్ నుంచి ఫిఫ్టీన్త్ ఏప్రిల్ అనుకోండి, లేకపోతే సెవెంటీన్ అనుకోండి, ఈ ఫిఫ్టీన్ డేస్లో ఖచ్చితంగా ఈ ఫిఫ్టీన్ థౌజండ్ క్యాటిల్ ట్రఫ్ అంటే పశువుల తొట్టెలు నిర్మాణం చేసి కంప్లీట్ చేసుకుంటామని చెప్పి భాగంగా.
ఓకే ఓకే అన్నీ కనబడు.